హాయ్ అందరికీ, బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఒకటి చూసేద్దామండి. మీ అందరికీ తెలుసు మినపట్టు అలాగే పెసరట్టు. అలాగే ఎప్పుడైనా సరే శనగలతో చేసిన అట్టుని ప్రిపేర్ చేసుకున్నారా? భలే టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా దీనికోసం ఒక కప్ దాకా శనగల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని వాటర్ అన్ని నిండుగా పోసుకొని ఐదారు గంటల పాటు బాగా నానపెట్టేసుకోండి. మీరు ఓవర్ నైట్ అంతా కూడా నానపెట్టుకుంటే శనగలు అనేవి చక్కగా నాని ఉంటాయండి. వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని మిక్సీ జార్లోకి శనగలు మాత్రమే ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లోనే ఒక అరకప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోండి, క్రిస్పీగా వస్తాయండి. అలాగే దీంట్లోనే రెండు అంగుళాల అల్లాన్ని సన్నగా ముక్కలుగా తరిగేసుకుని వేసేసుకోండి. అలాగే మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు దీంట్లోకి వేసుకోండి. అలాగే గుప్పెడంత కరివేపాకు, అలాగే మీ దగ్గర కొత్తిమీర ఉంటే దీంట్లో వేసేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఎంత వీలైతే అంత దోశ బ్యాటర్ అంటే ఎంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఆ తర్వాత మిక్సీ జార్ని కడిగేసుకొని ఆ వాటర్ని కూడా దీంట్లోకి వేసుకోండి. వాటర్ అనేది ఎక్కువగా వేయకూడదండి, అచ్చంగా మనం దోశ బ్యాటర్ ఎలా చేసుకుంటామో ఆ విధంగానే ఉండాలి. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని అప్పటికప్పుడు మనం దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీన్ని ఫర్మెంట్ చేయాల్సిన పని ఏమీ లేదు. స్టవ్ వెలిగించుకొని దోశ పెనాన్ని పెట్టేసుకోండి. పెనం అనేది కొంచెం హీట్ అయ్యాక ఇలా ఆనియన్ అంతా కూడా బాగా రుద్దేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ముందుగా దోశని ఒక గెరిటెడ్ పిండి దీంట్లోకి వేసుకొని ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. క్రిస్పీగా కావాలనుకుంటే పల్చగా వేసుకోవచ్చండి, కొంచెం మందంగా వేసుకుంటే మనకి సాఫ్ట్గా ఉంటాయి. దీనిపైన సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీర ముక్కలు వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీనిపైన కొంచెం నూనెను వేసేసుకొని ఇంకొక పక్కకి టర్న్ చేసుకోవాల్సిన పని లేదు కాబట్టి ఒక పక్కే కొద్దిసేపు ఉంచేసి ఇలా ఒక పక్కకి దోశని క్లోజ్ చేసేసుకోవచ్చండి. క్రిస్పీగా ఉంటాయి. డైట్ చేసే వాళ్ళైతే దీనిపైన ఆయిల్ వేయాల్సిన పని లేదండి. చక్కగా మనకి దోశలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. వీటిని మనం వేడివేడిగా అల్లం చట్నీతో కానీ లేదంటే ఇలా పల్లీల చట్నీతో కానీ సర్వ్ చేసేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. చాలా సింపుల్ అయిన ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు కూడా సింపుల్గా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ రూపాన్ని తెలియచేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. మస్ట్ అండ్ ట్రై రెసిపీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదంటే ఈవినింగ్ డిన్నర్లో కానీ ఈ రెసిపీని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. And thank you for watching.